కేపీ ఫోన్ చేయటంతో వెంటనే పూర్ణి శారద చేతిలో ఉన్న ఫోన్ లాక్కొని స్పీకర్ ఆన్ చేసి మాట్లాడమని చెప్తుంది. దాంతో వెంటనే కేపీ శారద శారద ఆ మీరా ఉంది అని కేపీ చెప్తుంటే మీరా ఉంటే ఏంటి లేకపోతే నాకేంటి అని శారద అంటుంది. సరిగ్గా అప్పుడే మీరా శారద వాళ్ళ దగ్గరికి వచ్చి ఆ మాటల్ని వింటూ ఉంటుంది. నేను చెప్పేది విను సారు ముందు అని కేపీ అంటే సారు ఏంటి సారు, పూర్తి పేరు శారద అని పిలవండి అని శారద చెప్తుంది. ఆ సరేలే, ఆ మీరా ఉంది, మనిషి ఎదిగింది కానీ బుర్ర ఎదగలేదు అని కేపీ చెప్పగానే శారద మీరా ఇద్దరు చాలా షాకింగ్ గా వింటూ ఉంటారు. మీరాని చూసేసిన శారద ఏమండి నేను తర్వాత మాట్లాడతాను అని ఫోన్ కట్ చేస్తూ ఉంటే వెంటనే మీరా శారద చేతిలోని ఫోన్ ని లాక్కొనేస్తుంది. శారద పూర్తిగా నేను చెప్పేది విను, ఫోన్ మధ్యలోనే కట్ చేయకు, అతల తిక్క మీరా భూమిని తీసుకురావడం కోసం మీ ఇంటికి బయలుదేరింది అని కేపీ చెప్పడంతో చెప్తాడు. ఆ ఇంకా అంటూ మీరా ఏడుపు ముఖం పెట్టుకుని మాట్లాడుతూ ఉంటే కనీసం వాయిస్ ని కూడా సరిగ్గా గమనించకుండా ఇంకా ఏంటి అంటావేంటి శారద, దాన్ని గుమ్మం దగ్గరే ఆపేసి భూమి లేదని చెప్పి వెనక్కి పంపించేసి అని కేపీ చెప్పటంతో నిజంగానే భూమి ఇక్కడ లేదండి, నువ్వు శరత్చంద్ర కూతురువి, ఇంట్లో ఉండకూడదని గగన్ భూమిని పంపించేశాడండి అని శారద చెప్తుంది. అబ్బా సరిగ్గా ఇన్నాళ్ళకి ఎంత తెలివిగా ఆలోచిస్తున్నావు శారద, ఇలాగే తెలివిగా ఆ తింగర బుచ్చికి చెప్పేసి వెనక్కి పంపించేసి అని కేపీ చెప్తాడు. అప్పుడు మీరా ఏడుస్తూ ఆ బాగుందండి బాగుంది, ఈవిడేమో నా ముఖం మీద తలుపు వేసేస్తుంది, మీరేమో ఈవిడకి తాళం వేద్దురు కానీ బాగుంది చాలా బాగుంది అని మీరా ఏడుస్తూ చెప్తూ ఉంటే ఎవరు అని కేపీ ప్రశ్నిస్తూ ఉంటాడు. ఇంకెవరు మీ తింగర బుచ్చిని అని మీరా ఏడుస్తూ మాట్లాడుతూ ఉంటుంది. వెంటనే కేపీ ఫోన్ పెట్టేసి తల పట్టుకుంటాడు. ఎక్కడ మా భూమి ఎక్కడ, మీరేమో దేవత నేనేమో తింగర బుచ్చిని కదా అని మీరా అంటుంది. కదా అని మీరా అంటుంది. చూడండి నేను నిజమే చెప్తున్నాను, మా అబ్బాయి గగను భూమిని పంపించేశారు మీరా గారు అని శారద అంటే ఆయన చెప్పమండం మీరు ఇలాగే చెప్పడం, నేనెందుకు మీ మాటలు నమ్ముతాను, ఈ రోజు భూమి మీలాంటి వాళ్ళ ఇళ్లలో ఉండటానికి వీల్లేదు, నేను భూమిని తీసుకువెళ్ళిపోతాను, భూమి ఎక్కడా అని మీరా అస్సలు వినిపించుకోకుండా ఇల్లంతా వెతుకుతూ ఉంటుంది. మొత్తం వెతికేసి ఎక్కడా నా భూమి ఎక్కడా కనిపించట్లేదా అని మీరా అడుగుతూ ఉంటే అప్పుడే పూర్ణి ఆయన అన్నారని కాదు కానీ మీరు నిజంగానే అలాగే ప్రవర్తిస్తున్నారు అని పూర్ణి అనడంతో ఏంటి ఎలా తింగర బుచ్చిలాగానా అని మీరా అంటుంది. నేను ఆ మాటని నా నోటితో చెప్పలేకపోతున్నాను అని పూరి అంటుంది. ఇంకా ఏంటి చెప్పేసిన తర్వాత కూడా అని మీరా అంటుంటే ఇందాక మా నాన్న మా అమ్మ చెప్పింది ఫోన్లో నిజమే, అసలు భూమి మా ఇంట్లో లేదు, మా అన్నయ్య ఎప్పుడో పంపించేశాడు అని పూర్ణి చెప్పడంతో అవునా నిజమా అని మీరా అంటుంది. ఒకవేళ ఇంట్లో ఉండి ఉంటే మీరు పిలుస్తూ ఉంటే ఈ పాటికి వచ్చేసి ఉండేది కదా అని పూర్ణి అంటుంది. సరే మీ ఇంట్లో లేదు మా ఇంటికి రాలేదు, మరి ఏమైపోయి ఉంటుంది అని సమీర అడగటంతో వాళ్ళ నాన్నని చూడ్డానికి హాస్పిటల్కి వెళ్ళి ఉండొచ్చు అని కదా అని పూర్ణి చెప్తుంది. అవును కదా, నాకెందుకు ఈ ఐడియా రాలేదు అని మీరా అంటే, ఎందుకంటే నువ్వు తింగర్ బుచ్చిరివి కాబట్టి అని పూర్ణి అంటుంది. ఊరుకోవే అని శారద అరుస్తూ ఉంటుంది. దాంతో మీరా హాస్పిటల్ కి పరుగులు పెడుతూ వెళ్తూ ఉంటుంది. ఏంటే పెద్దవాళ్ళని లేకుండా అని శారద అంటే, ఊరుకో అమ్మా, నువ్వు ప్రతిదానికి ఇలాగే మాట్లాడుతుంటావు అని పూర్ణి అంటుంది. తర్వాత ఏసీపీ నయని పోలీసులు శరత్చంద్ర గెస్ట్ హౌస్ కి వస్తారు. మేడం, మనం ఎందుకు వచ్చాం మేడం ఇక్కడికి, మొత్తం మార్కింగ్లు క్లూస్ అన్ని కూడా ముందే కలెక్ట్ చేసుకున్నాం మేడం అని ఇన్స్పెక్టర్ రాజేందర్ అనడంతో, చూడు రాజేందర్, నువ్వు చాలా తక్కువగా ఆలోచిస్తావు, అందుకే ఎస్ఐ దగ్గరే ఆగిపోయావు. నేను బాగా ఆలోచిస్తాను కాబట్టి ఏసీపీ వరకు ఎదిగాను. ఇంకా కలెక్ట్ చేయవలసినవి మనం సేకరించాల్సినవి చాలా ఉన్నాయి చెప్పి ఏసీపీ నయని అక్కడ సోఫాల కింద మొత్తం కూడా చెక్ చేస్తూ వెతుకుతూ ఉంటుంది. అప్పుడే ఒక చైన్ కనిపిస్తుంది. రాజేందర్, ఈ చైన్ ఎవరిదై ఉంటుందంటావు అని నయని చూపిస్తూ అడుగుతూ ఉంటే, ఇంకెవరిది మేడం, శరత్చంద్ర గారిది అయి ఉంటుంది అని రాజేందర్ అంటే, కాదు, శరత్చంద్ర గారిని హత్య చేయడానికి వచ్చిన ఆ వ్యక్తిది అయి ఉండొచ్చు కదా అని ఏసీపీ నయని చెప్తుంది. తర్వాత చెర్రీ గదిలో తన చైన్ కోసం వెతుకుతూ ఉంటే అప్పుడే బిందు అక్కడికి వచ్చి, ఒరే అన్నయ్య ఏం వెతుకుతున్నావురా అని అడగటంతో, నా చైన్ కనిపించట్లేదే, దానికోసమే వెతుకుతున్నాను అని చెర్రీ చెప్తాడు. రే, నీ మెదడుని ఎప్పుడు ఎక్కడో పెట్టేసి నువ్వు తిరుగుతూ ఉంటావు, అలాగే ఈ చైన్ కూడా ఎక్కడో పెట్టి ఉంటావు, కనిపిస్తుంది లేరా అని బిందు చెప్తూ ఉంటుంది. అన్నట్లు అన్నయ్య నువ్వు భూమి గురించి ఆలోచించావా అని చెర్రీ అడగటంతో, ఆలోచించటానికి ఏముందని చెర్రీ అంటాడు. భూమిని నువ్వు ప్రేమిస్తున్నావు, గగనన్నయ్య ప్రేమిస్తున్నాడు. ఇప్పుడు గగనన్నయ్య ఎలాగో శత్రువు కూతురు భూమి అని చెప్పి పెళ్లి చేసుకోరు కదా, కాబట్టి నువ్వే భూమిని పెళ్లి చేసుకుంటావు. అంతేకాకుండా ఇప్పుడు మనకు రిలేషన్ కూడా కలిసి వస్తుంది. ఇప్పుడు భూమి నీకు మామయ్య కూతురు అవుతుంది. ఎలాగో గగనన్నయ్య చిన్నప్పటి నుంచి బాధలు పడుతూ పెరుగుతూ వచ్చాడు. ఇప్పుడు భూమిని పెళ్లి చేసుకోకపోయినా కూడా గగనన్నయ్యకి బాధలు అలవాటే కాబట్టి ఎప్పుడు కూడా బాధపడుతూ ఉంటాడు. ఎందుకంటే బాధలు అలవాటైపోయాయి కదా, కాబట్టి భూమిని నువ్వే ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటావు అన్నయ్య అని బిందు అనడంతో అప్పుడే చెర్రీ గగన్ మాటల్ని గుర్తు చేసుకుంటాడు. నేను భూమిని ప్రేమించాను, కానీ పెళ్లి చేసుకుంటే మాత్రం భూమినే చేసుకుంటాను అని ఇంతకు ముందు గగన్ చెర్రీతో చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటూ, లేదు నేను భూమిని పెళ్లి చేసుకోను, చేసుకుంటే గీసుకుంటే గగన్ అన్నయ్యనే భూమిని పెళ్లి చేసుకోవాలి, ఎందుకంటే వాళ్ళిద్దరూ ఒకరిని ఒకరు ప్రేమించుకుంటున్నారు కదా, కాబట్టి గగన్ అన్నయ్య భూమిని చేసుకోవటమే కరెక్ట్. నేనంటావా, నేను భూమిని పెళ్లి చేసుకోను, గగన్ అన్నయ్య చేసుకోవటమే కరెక్ట్ అని చెర్రీ బాధపడుతూ చెప్తూ ఉంటే, ఒరే అన్నయ్య మరి నువ్వు అని బిందు అంటుంది. నాకేమైంది, నేను బానే ఉన్నాను కదా అని చెర్రీ అంటే, రే నువ్వు పైకి మాత్రం సంతోషంగా ఉన్నట్లు నటిస్తావా, ఇలా నటిస్తూ ఎంతకాలం అని బాధని లోపలే పెట్టుకొని బతుకుతావు చెప్పు, వద్దురా అని బిందు చెప్తూ ఉంటే, లేదు నువ్వే చెప్పావు కదా ఇద్దరు ప్రేమించినప్పుడు ఎవరో ఒకరు బాధపడక తప్పదని, అది నేనే బాధపడతాను అంతే అంటూ గగన్ అన్నయ్యనే పెళ్లి చేసుకోవాలని చెర్రీ వెళ్తాడు. తర్వాత హాస్పిటల్లో ఉన్న భూమి గగన్ కి ఫోన్ కాల్ చేస్తూ ఉంటుంది. అయితే గగన్ మాత్రం భూమి పేరును చూసి ఫోన్ లిఫ్ట్ చేయకుండా పక్కన పెట్టేసి భూమిని తలుచుకుంటూ చాలా ఏడుస్తూ ఉంటాడు. భూమి ఏమో చాలా సార్లు అలా ట్రై చేస్తూనే ఉంటుంది. సరిగ్గా అప్పుడే శారద అక్కడికి వచ్చి భూమి దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తుంది. ఏంట్రా నువ్వు భూమితో మాట్లాడదలుచుకోలేదా, ఒకసారి ఫోన్ చేస్తుంది తీసి మాట్లాడు అని శారద చెప్తుంది. లేదమ్మా నేను భూమితో మాట్లాడను అని గగన్ అంటాడు. అంటే నువ్వు భూమిని మర్చిపోవాలనుకుంటున్నావా గగన్ శాశ్వతంగా అని శారద అడగటంతో అవునమ్మా నేను భూమిని మర్చిపోవాలనుకుంటున్నాను అని గగన్ చెప్తాడు. రే గగన్, ఆ మాట నువ్వు ఒకసారి నా ముఖం చూసి చెప్పరా, నువ్వు అటువైపుకు తిరిగి ఉన్నావు కదా, ఇది నా వైపు చూసి చెప్పు, భూమిని శాశ్వతంగా మర్చిపోవాలనుకుంటున్నావా అని శారద గగన్ని ఇటువైపుకు తిప్పగానే ఇక గగన్ చాలా చాలా గుండెలు పగిలేలా ఏడుస్తూ శారదని హగ్ చేసుకొని మరీ ఏడుస్తూ ఉంటాడు. అమ్మా నేను భూమిని మర్చిపోవాలనుకుంటున్నాను, కానీ నేను భూమిని భూమి ప్రేమని ఎప్పటికీ మర్చిపోలేనమ్మా, మర్చిపోలేను అని గగన్ చాలా చాలా ఏడుస్తూ హగ్ చేసుకొని చెప్తూ ఉంటాడు. మడపు లేనిదే మరపు లేనిదే ప్రేమ కదమ్మా అని గగన్ చెప్తుంటే ఇక గగన్ కన్నీళ్ళని తుడుస్తున్న శారద, మరి ఎందుకురా భూమితో అంత కఠినంగా ఎప్పటికీ నా ముఖం చూడకు అని అలా పంపించేశావు, గుండెల్లో ఇంత ప్రేమ దాచుకొని ఎందుకు అంత కటువుగా మాట్లాడావు, కనీసం నేనైనా మాట్లాడదాం అనుకుంటే నీ మాటలతో నన్ను కూడా కడ్డటి చేసేసి ఒక్క మాట కూడా మాట్లాడనివ్వకుండా భూమిని పంపించేశావు, ఎందుకు గగన్ ఇలా పంపించేశావు అని శారద నిలదీస్తూ ఉంటే నేను పంపించింది నేను ప్రేమించిన భూమిని కాదమ్మా, నా శత్రువు కూతురు శరత్చంద్ర కూతురు భూమిని అని గగన్ చెప్తుంటే భూమి ఏం పాపం చేసిందిరా, ఆ శరత్చంద్ర కడుపున పుట్టటమా, అలా ఎలా దూరం పెడతావు, శత్రువు కూతురు కడుపున పుడితే మాత్రం ఏంట్రా నువ్వు ఇలా మాట్లాడుతున్నావు అని శారద నిలదీస్తూ ఉంటుంది. వద్దమ్మా, శత్రువు కూతుర్ని నేను పెళ్లి చేసుకోవటం నాకు అస్సలు ఇష్టం లేదు, ఆ ఫ్యామిలీ వల్ల ఇప్పటి వరకు మనం చాలా కష్టాలు అనుభవించాము, అలాంటి శత్రువుల కూతుర్ని నేను పెళ్లి చేసుకుని జీవితాంతం నేను కలిసి బ్రతకలేను అని గగన్ తేల్చి చెప్పేస్తాడు. తర్వాత భూమి దగ్గరికి మీరా వస్తుంది. ఇక భూమి ఒక్కసారిగా మీరాని హక్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. రామ్మ భూమి ఇంటికి వెళ్దాం, అపూర్వ వదిన కూడా నిన్ను తీసుకురమ్మని చెప్పింది అని అంటే నేను రాలేను అత్తయ్య, నాకు గగన్ గారే ప్రాణం, నేను గగన్ గారిని కాదని రాలేను అత్తయ్య, అక్కడికి వస్తే ఆయన జీవితంలో నమ్మకం చూపించరు, కానీ నేను ఆయన్ని కోరుకుంటుంటే ఆయన మాత్రం నన్ను ఇంట్లో నుంచి గెంటేశారు అని భూమి ఏడుస్తూ చెప్పుకుంటూ ఉంటుంది.